Ameer Khan నటించిన దంగల్ సినిమా ఏడు రోజులలో నూట తొంభై ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే salman khan నటించిన సుల్తాన్ సినిమా తొమ్మిది రోజులలో రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల పదహారు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మన బాహుబలి సినిమా ఏడు రోజులలో రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇది హిందీ వర్షన్కి సంబంధించిన record. తొలి స్థానంలో కని విని ఎరుగని వసూళ్లతో బాహుబలి the conclusion తొలి వారం రికార్డులని కొల్లగొట్టిన వైనం. రెండు వందల నలభై ఏడు కోట్లు అంటే ఆషామాషీ విషయం కాదు. అసలు బాలీవుడ్ సినిమాలతో Telugu సినిమా పోటీ అన్న విషయమే ఎవరూ ఊహించుకోలేదు ఇప్పటిదాకా. అలాంటిది బాలీవుడ్లో top వసూళ్ల చిత్రాల్ని భారీ మార్జిన్తో బాహుబలి the conclusion వెనక్కి నెట్టేయడం అంటే ఇదొక అద్భుతం అనే చెప్పాలి. Hindi version Baahubali the conclusion రోజువారీ లెక్కలు చూసుకుంటే శుక్రవారం నలభై ఒక్క కోట్లు, శనివారం నలభై కోట్ల యాభై లక్షలు, ఆదివారం నలభై ఆరు కోట్ల యాభై లక్షలు, సోమవారం నలభై కోట్ల ఇరవై ఐదు లక్షలు, మంగళవారం ముప్పై కోట్లు, బుధవారం ఇరవై ఆరు కోట్లు, గురువారం ఇరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వసూలు చేయడం గమనార్హం. మొత్తం కలిపితే రెండు వందల నలభై ఏడు కోట్లు. బాలీవుడ్ ట్రేడ్ పండితుల్ని విస్మయపరుస్తున్న ఈ లెక్కలు మన Telugu సినిమా సత్తాని చాటి చెప్పాయి. సినిమాని అద్భుతంగా తెరకెక్కించడం ఒక్కటే కాదు, మార్కెటింగ్ స్ట్రాటజీని పక్కాగా అమలు చేయడం బాహుబలి the conclusion ఈ స్థాయి విజయాన్ని సాధించడానికి గల ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. సాహోరే బాహుబలి.